Good morning, welcome to Varshith 937 అండి. ఇది బోధన్ లో జరిగిన ఆర్యవైశ్య సంఘంలోని గోరింటాకు సంబరాలండి. అందరూ మహిళలు కలిసి మహిళా సంఘ సభ్యులందరూ అక్కడ గ్రీన్ కలర్ శారీస్ అయితే కట్టుకోవచ్చు. ఫస్ట్ అమ్మవారి పూజ అయితే చేసుకున్నారండి. గోరింటాకును తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని అందరూ కలిసి ఇలా గౌరీదేవిలా రోలు రోకలు తెచ్చుకున్నారండి. అందరూ కలిసి ఇలా దంచుకున్నారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి దంచి పెట్టుకుంటే, మిక్సీలో వేసేదానికంటే కూడా. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, దాని కథ ఏంటి అనేది మనం చిన్నగా నాకు తెలిసిన మట్టుకైతే నేనైతే చెప్తున్నానండి. పూర్వకాలంలో సీత అంటే పార్వతీదేవి, గౌరీదేవి అంటారు కదండి. ఆ గౌరీదేవి బాలికల పిల్లలతో పాటు అందరు కలిసి ఆడుకునేటప్పుడు చిన్నతనంలో బాల్యంలో రసజ్వల అయినప్పుడు మొదటి ఒక రక్తం చుక్క అనేది నేలపై పడిందండి. అప్పుడు ఆ రక్తం బొట్టు నేలకు తాకి మొక్కగా అయిపోయింది. చూస్తుండగా పార్వతీదేవి పెరుగుతూ ఉంటుంది. ఒకసారి వాళ్ళ తండ్రితో పాటు వచ్చినప్పుడు ఆ ఆకుల్ని కోస్తూ ఉంటుంది. ఆ కోసినప్పుడు చేతులన్నీ ఎర్రగా కందిపోయినట్టుగా అవుతూ ఉంటాయి. అప్పుడు ఆ తండ్రి అంటారు, అయ్యో బిడ్డ ఎర్రగా అయిపోయి నీ చేతులు కందిపోయాయి అంటే, తండ్రి గారు అలా ఈ చేతులు కందిపోలేవు, ఇది చాలా బాగుంది, అలంకార ప్రియంగా ఉంది, నాకైతే చాలా బాగుందని చేతులు చూసుకుంటూ రెండు చేతులు చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది. అప్పుడు పార్వతీరాజు స్త్రీ అలంకరణకి భూలోకంలో చాలా ప్రసిద్ధిగాంచుతుంది అంటాడు. అలాగే ఇవి గర్భదోష ఏమైనా అంటే గర్భాశయ దోషాలు ఉంటే కూడా పోతాయని చెప్తాడు. దీని వర్ణం వల్ల అలంకరణకి చాలా బాగా వాడుతూ ఉంటారు. మంగళకరమైన వస్తువులు పసుపు కుంకుమతో పాటు ఈ గోరింటాకును కూడా పెట్టారు. పెళ్ళిళ్ళల్లో పేరెంటాల్లో మనం హల్దీ ఎలా జరుపుకుంటున్నామో ఇప్పుడు మెహందీ సెలబ్రేషన్స్ కూడా అలాగే జరుపుకుంటున్నామండి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం చాలామంది చాలా మంచిది కూడా. చిన్న నుండి పెద్ద వరకు అందరూ పెట్టుకుంటారండి. వాతావరణం చేంజ్ అవుతూ ఉంటుంది, అనేక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఫస్ట్ మొదట అరచేతులకు పాదాలకు కూడా పెడుతుంటే కాళ్ళ పగుళ్ళు అనేవి కూడా ఇన్ఫెక్షన్ లాంటివి రాకుండా ఉంటాయి. అలాగే అరచేతిలో పెట్టడం వల్ల మన శరీరంలోని ఉష్ణం పోతూ ఉంటుంది. ఇలా చూడండి, అందరూ ముత్తైదులు కలిసి గ్రీన్ కలర్ శారీస్లో అమ్మవారిని ఫస్ట్ అలంకరించి అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని వీళ్ళందరూ కూడా పెట్టుకుంటున్నారు. చాలా అందంగా బాగా కనిపిస్తుంది కదండి. మనం మన సాంప్రదాయాలు అభివృద్ధి చెందాలంటే ఇక్కడ క్రిస్టియన్ అయితే ప్రతి ఆదివారం చర్చికి వెళ్తారు, ముస్లిం అయితే ప్రతి ఫ్రైడే చర్చికి వెళ్తారు. మన వాళ్ళం బొట్టు పెట్టడము ప్రతిరోజు అంటే వారంలో ఒక రోజు గుడికి వెళ్ళడం లాంటివి అలవాటైతే చేయాలి. అలాగే అందరూ కలిసి మనం ఇలాంటి సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటే కూడా చిన్న పండగ అయినా పెద్దదిగా అభివృద్ధి చెందుతుంది. మన సాంప్రదాయాలు హిందూ మత అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇలాంటివి చేసుకోవడం వల్ల ముందు తరాల వారికి మనం ఇలాంటివి అలవాటు చేసిన వాళ్ళం అవుతారు. అలా ఇలా ఉండేదేమో అని వాళ్ళు చెప్పుకుంటూ ఉండడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ అందరు కలిసి మెలిసి చేసుకోవడం వల్ల చాలా చిన్న పండగ అయినా సరే గొప్ప వాతావరణం కలుగుతుంది. అందరు హ్యాపీగా ఎంజాయ్గా చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది. అందరూ కూడా కలిసి మెలిసి ఉంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా, ధన పేదిక అని తేడా లేకుండా ముత్తైదులందరూ కలిసి ఒకరికొకరు చేతులకు పెట్టుకుంటున్నారు చూడండి. అదే గొప్పతనం, ఆడవాళ్ళలో ఉన్న గొప్పతనం.
అందరూ కలిసి చేసుకుంటారు కాబట్టి ఇలాంటివన్నీ సెలబ్రేషన్స్ ఎక్కువగా జరుపుకోవాలండి. గ్రీన్ కలర్ శారీస్లో చాలా బాగున్నారు కదండి. అలాగే గోరింటాకు చెట్టు వరం పొందడం వల్ల ఇలా గౌరీ ఇంటి ఆకు పోయి గోరింటాకు అయిందండి. ఇలా గోరింటాకు ఆషాఢ మాసంలో కాదండి, ఎప్పుడైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కానీ ఆషాఢ మాసంలో పెట్టుకోవడం అనేది కంపల్సరీగా పెద్దవాళ్ళు పెట్టడం వల్ల చాలామంది కంపల్సరీ పెట్టుకోవాలనే ఉద్దేశంతో అందరూ కూడా పెట్టుకుంటున్నారు. ఉత్తర భారతదేశంలో గోరింటాకును చెట్టును పూజిస్తారండి. గోరింటాకు చెట్టును పూజిస్తే కూడా బాధలు ఉండవని, కుటుంబ సభ్యుల సౌఖ్యత ఉంటుందనేసి అందరూ అంటూ ఉంటారు. గోరింటాకు చెట్టు ఈ మధ్య కాలంలో అందరూ కూడా ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటున్నారండి. ఇది చాలా మంచిది కాబట్టి అందరూ పెట్టుకుంటున్నారు. అలాగే ఇటువంటి సెలబ్రేషన్స్ కూడా చాలా ఎక్కువగా జరుపుకుంటున్నారండి. ఇది బోధన్లో జరిగిన ఆర్యవైశ్య సంఘ సభ్యులదండి. అలాగే నాకు వీడియో పంపినందుకు చాలా ధన్యవాదాలండి. రాను రాను గోరింటాకు అనేది, గౌరీ ఇంటి ఆకు అనేది రాను రాను గోరింటాకుగా మారిపోయింది. ఈ గోరింటాకు గౌరీదేవిని తెచ్చింది కాబట్టి గౌరీదేవి నుంచి మనకు గోరింటాకుగా అయిపోయింది. అలాగే సీతమ్మ కూడా రావణాసురుడు ఎత్తుకెళ్ళినప్పుడు అక్కడ అశోకవనంలో కూడా ఈ చెట్టు ఉండేదంటండి. ఈ చెట్టుకు తన బాధలు అన్నీ చెప్పుకుంటూ ఉండేదంట. అక్కడ తర్వాత కూడా రామునికి ఈ చెట్టు గురించి చెప్పిందంట. అప్పుడు రాముడు కూడా ఈ చెట్టుకు వరం ఇచ్చాడంట. ఈ దాన్ని కోరుకుంటే ఈ చెట్టును పూజిస్తే అందరికీ బాధ కష్టాలు రావు, బాధలు ఉండవు అనేసి రాముడు కూడా ఈ గోరింటాకు చెట్టుకి వరం అయితే ఇచ్చాడంట అండి. ఈ గోరింటాకు పెట్టుకుంటే ఆరోగ్యానికే కాదండి, అందానికి కూడా చాలా మంచిది. చిన్న చిన్న వీటిని కూడా ఇలా పెద్దగా సెలబ్రేషన్ చేసుకుంటేనే మనలో ఐక్యత అనేది పెంపొందుతూ ఉంటుంది. ఇలాంటి భారతదేశంలో ఉన్న సాంప్రదాయాలు చాలా.